యోగాసనాలతోనే మానసిక ఒత్తిడి తగ్గుతుందని, ఆరోగ్యం ఆనందమైన జీవితాన్ని గడపవచ్చని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో మంగళవారం GangadharaNellore నియోజకవర్గం పెనుమూరు మండలం పులిగుండు వద్ద నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో పాటు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగాపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని యోగాను విస్తృతపరుస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 2,50,000 మంది యోగాంధ్రకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపారు. పులిగొండు వద్ద నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సుమారు 200 మంది భాగస్వాములై విజయవంతం చేయాలని తెలిపారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలని, యోగాసనాలతో ఆనందకరమైన జీవితాన్ని గడపవచ్చునని, సరైన వ్యాయామం లేక ఆహారపు అలవాట్లు లేక మనిషి జీవితాన్ని ఛిద్రం చేసుకుంటున్నారని తెలిపారు. పర్యాటక శాఖ అధికారి గౌరీ, డివిఎం శ్రీనివాసులు, జిల్లా పర్యాటక శాఖ అధికారి, వివిధ శాఖల అధికారులకు సంబంధించిన అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా 21 మే నుంచి 21 జూన్ వరకు ఒక నెల యోగా ఆంధ్ర కార్యక్రమంతో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం వరకు ప్రతి గ్రామంలో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో కార్యక్రమం జరగాలి ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఆ ఆదేశపరంగా ఈరోజు పెనుమూరు మండలంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా అందరూ బేసిక్లీ నేర్చుకుంటే, యోగా గురించి అవగాహన ఉంటే ఖచ్చితంగా హెల్త్ బాగుంటుంది. ఇది అందరూ చెప్తుంటారు. లాస్ట్ ఒక 10-15 రోజు నుంచి మనం జిల్లా స్థాయి, మండల స్థాయి కార్యక్రమం చేసినప్పుడు ఇప్పటి వరకు చూస్తే సుమారుగా ఒక 2,50,000 మంది రిజిస్టర్ అయ్యారు. రిజిస్ట్రేషన్ అంటే ఖచ్చితంగా ప్రతిరోజు యోగా చేస్తారు. ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ యోగా మీరు చేయగలిగితే, ప్రాణాయామం చేయగలిగితే ఆత్మ అభివృద్ధి జరుగుతుంది, మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది, ఇంకా కాకుండా మీరు ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. సుమారుగా 2,50,000 వరకు రిజిస్టర్ అయ్యారు. నేను మీకు కూడా, మీ ఫ్యామిలీస్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా ప్రతిరోజు యోగా చేయాలి. మీ సొసైటీలో, మీ ఇంట్లో యోగా చేస్తే, అందరూ యోగా చేస్తే ఖచ్చితంగా మనం అందరూ ఇంప్రూవ్ అవుతాం.